గణేశాయ నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. అయితే రేపే నాగుల చవితి. ఎవరికైతే జాతకంలో కనుక నాగదోషం ఉన్నా, రాహుకేతువులకు సంబంధించినటువంటి దోషాలున్నా, లేదా కుజదోషం ఉన్నా, లేదా కాలసర్ప దోషం ఉన్నా, ఇలాంటి దోషాలన్నీ తొలగిపోవాలి అన్నా సరే, లేదా సంతానం కలగటం లేదు, సంతానం కలగాలి, లేదా పుత్ర సంతానమే కావాలి, లేదా స్త్రీ సంతానమే కావాలి, లేదా రెండో పిల్లలు కానీ మూడో పిల్లలు కానీ పుట్టాలనుకున్నా, లేదా వాటికి సంబంధించిన ఆటంకాలు, లేదా మిస్క్యారీలు అవుతూ ఉన్నా, లేదా అనారోగ్య సమస్యలు వచ్చి దీర్ఘకాలిక రోగాలు వచ్చి ఇబ్బందులు పడుతూ ఉన్నా, ఆరోగ్యం బాగుపడాలనుకున్నా, లేదా వివాహ జీవితంలో భార్యాభర్తల మధ్య గొడవలు పడి విడిపోతున్నా, లేదా భార్యాభర్తల మధ్య సమస్యలతోటి అన్యోన్యత లేకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నా, ఇలాంటి వాళ్ళందరికీ కూడా నాగుల చవితి చాలా అద్భుతమైనటువంటి రోజు. ఇలాంటి సమస్యల్ని దోషాలని తొలగించేటటువంటి రోజు, సునాయాసంగా కోరిన సమస్త కోరికలు నెరవేర్చేటటువంటి రోజు. కాబట్టి ఖచ్చితంగా నాగుల చవితిని ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. చాలా చిన్న చిన్న పరిహారాలు పాటించడం ద్వారా నాగుల చవితి రోజున చాలా అద్భుతమైన ఫలితాలు మనం పొందుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నాగుల చవితిని సద్వినియోగపరచుకోండి. అయితే ఎలా సద్వినియోగపరచుకోవాలి, అసలు నాగుల చవితి ఏ విధి విధానాలు పాటించాలి, ఎటువంటి పరిహారాలు చేయాలి, అసలు నాగుల చవితి యొక్క ప్రాశస్త్యము చరిత్ర ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే నాగుల చవితి చాలా చాలా ముఖ్యమైన పండుగ. అందుకనే అయితే దీపావళి వెళ్ళినటువంటి నాలుగవ రోజున, దీపావళి తర్వాత వెంటనే చేసుకునేటటువంటి పండుగ కార్తీక మాసంలో కార్తీక చవితి రోజు ఖచ్చితంగా చేసుకుంటారు. కొంతమంది శ్రావణ శుద్ధ చవితి రోజు కూడా ఈ నాగుల చవితిని జరుపుకుంటారు. కానీ ప్రాశస్త్యంగా ఎక్కువగా విశేషంగా ఇదే మనకి ప్రమాణంగా జరుపుకునేటటువంటి నాగుల చవితి పండుగ. అయితే ఈరోజు ముఖ్యంగా నాగదేవతని విశేషంగా ఆరాధించడం, అంటే పాములను ఆరాధన చేయడం అనేటటువంటిది చాలా విశేషం. ఇంచేత అంటే కనుక పరమశివుడికి విష్ణుమూర్తికి ఇద్దరికి కూడా, పరమశివుడికి అనుకోండి వాసుకి గాను, విష్ణుమూర్తికి అయితే ఆదిశేషుడు గాను ఈ నాగేంద్రుడే సేవలు అందిస్తూ ఉంటాడు. అంచేత పురాణాంతర్గతంగా కూడా ఈ సర్పాలకి నాగదేవత మనకి దైవస్వరూపమే, దేవతా స్వరూపమే. కాబట్టి చాలా విశేషం. అయితే మనకి రైతులకి కూడా పాములు బాగా పూజిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే కనుక పూర్వకాలంలో ఏంటంటే కనుక ఈ భూమికి సారాన్ని పెంచేటటువంటివన్నీ కూడా పాములే అని. ఎంచేత అంటే కనుక ఈ భూమిలో కొన్ని రకాల క్రిమికీటకాలన్నీ ఉంటాయి. అలాంటి క్రిమికీటకాలన్నీ కూడా పాములు తినేస్తాయి. అంతెందుకు ఎలకలు ఉంటాయి చూసారా, ఎలకలు కూడా పాములు తినేస్తాయి. ఎలకలు ఏం చేస్తాయి, పంటలు పాడు చేస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి ఎలకలు తినేసి క్రిమికీటకాలు తినేయడం వల్ల ప్రకృతి అంటే మనకి ముఖ్యంగా ఈ పంటలన్నీ కూడా సంరక్షించబడుతూ ఉంటాయి. కాబట్టి పాములు కూడా పంటకి వ్యవసాయానికి అవసరమే అని మన పెద్దలు తెలుసుకుని వాటిని చంపేవారు కాదు. ఏదో మనం వాటి మీద కాలేస్తే తప్ప అవి కాటేయవు, దూరంగా పారిపోతూ ఉంటే చాలా చోట్ల నేను చూశాను. అంతెందుకు నా స్వయంగా కూడా నాకు కొన్ని రకాల అనుభవాలు ఉన్నాయి. మేము కొన్ని మా మా వ్యవసాయ క్షేత్రంలో మేము వ్యవసాయం చేసేటటువంటి సమయంలో మేము మంచం కింద పడుకుంటే నా మంచం కిందకే వచ్చి పడుకునేది అది పాపం. రోజు రాత్రి పొద్దునే పోయేది. చాలామంది చెప్పేవారు పొద్దునే లేచాక నాకు భయం వేసేది. కానీ ఎప్పుడూ మమ్మల్ని ఏమీ చేసేది కాదు. అలాగే ఎన్నోసార్లు తిరుగుతుంటే ఎన్నో పాములు కనపడినా కూడా దూరం నుంచి నమస్కారం చేసుకుంటే చాలు, వాటికి అర్థమైపోతుంది, అవి వెళ్ళిపోతాయి తప్ప మనల్ని వచ్చి కాదు. ఎప్పుడో బాగా వాటికి మనం ప్రమాదం చేస్తామేమో అని అనుమానం వచ్చి ఏదైనా ఇబ్బంది అయితే తప్ప అవి బొసకొట్టో మనల్ని ఏం చెయ్యవు. అంచేత మనం కూడా ఓ పగబట్టేసి వాటిని చంపేసి ఇచ్చేసేయకూడదు. అయితే ఏది ఏమైనా కూడా మనకి ప్రకృతిలో ఒక భాగం సర్పాలన్నీ కూడా, వాటి వల్ల మనకి తెలియకుండానే ప్రకృతికి ఎంతో ఉపయోగం ఉంది. కొన్ని రకాల వైద్యం ప్రకారంగా కూడా విషం, పాము యొక్క విషంతో కొన్ని రకాల వైద్యాలు కూడా జరుగుతూ ఉంటాయి, తెలుసా మీకు? అంతెందుకు HIV AIDS కూడా పాము విషం ద్వారా మందు తయారు చేస్తున్నారు. ముఖ్యంగా మన తూర్పుగోదావరి జిల్లాలో. కావాలంటే మీరు ఇంటర్నెట్లో సెర్చ్ చేసుకోవచ్చు. అంటే పాములు మన జీవితంలో కొన్ని వాటి విషం ద్వారా కూడా కొన్ని రకాల ఔషధాలు తయారు చేసే పరిశ్రమ ఉంది. కాకపోతే అలానే ఉత్తి పాము కాటించుకుంటే చచ్చిపోతాం, అది కాదు. దాన్ని అనేక రకాల పరిశ్రమల ద్వారా విషాన్ని మందుగా కూడా అమృతంగా కూడా తయారు చేస్తున్నారంటే మనకి ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో. సరే, ఏదేమైనా పాము మనకి అవసరమే ప్రకృతి రీత్యా. సరే, ఏది ఏమైనా కూడా సరే అవన్నీ పక్కన పెట్టండి, వాటి చరిత్ర మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు చెప్పుకుందాం ఖాళీగా ఉన్నప్పుడు. కానీ ఈ నాగుల చవితి రోజు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఆ ఫలితం వస్తుంది, లేదా వాటి దోషాలు పోతాయన్నట్లయితే కనుక ముఖ్యంగా తెల్లవారుజామునే లేవడము, తలస్నానము చేయడము, లేదా నదీ స్నానము చేయడము, అలాగే ఇంట్లో ఖచ్చితంగా కార్తీక దీపం పెట్టడము, సర్పాల దగ్గర లేదా పుట్టల దగ్గర కానీ ఇదే ఎక్కడైనా సరే దూరంగా, మరీ దగ్గరగా పెట్టేయకూడదు, దూరంగా కాస్త దీపారాధన చేయడము. అయితే ఈ రోజున ముఖ్యంగా ఈ ఎరుపు రంగు వస్త్రాలు ధరించమని కారణం ఏంటంటే కనుక పావు సర్పాలని కుజస్వరూపం కాబట్టి కుజుడికి ఎరుపు రంగు ఇష్టం కాబట్టి ఎరుపు రంగుతో కూడుకున్నటువంటి వస్త్రాలు ధరించి పూజించడం వల్ల విశేష ఫలితము అని ప్రాశస్త్యం. అలాగే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పావు పుట్ట దగ్గరలో ఉంటే వెళ్ళి అక్కడే పాలు పోయడం అనేటటువంటిది శ్రేష్టం. అయితే సిటీలో అన్ని చోట్ల కూడా మనకి పావుల పుట్టలు ఉండవు కాబట్టి ఇళ్లలోనే పుట్టగా తయారు చేసుకుని, లేదా మట్టితోటి పుట్టగా తయారు చేసుకుని, లేదా మన దగ్గర ఉద్ధరణలు ఉంటూ ఉంటాయి సర్పాకారాలు ఉద్ధరణలు, వాటిని మట్టిలో పెట్టి వాటిని సర్పంగా పూజించడం, ఇలా అనేక రకాలుగా సర్పాకారం అయితే చాలు దానికి పూజించడం అనేటటువంటిది శ్రేష్టం. పుట్ట దగ్గరికి వెళ్ళే వాళ్ళైతే కనుక అక్కడ శుభ్రం చేసేయడం, పసుపు కుంకుమ గంధం అది ఇవి చల్లడం, చక్కగా స్వామివారికి పుట్టలో పాలు పోయడం, ఆవు పాలే ముఖ్యంగా పోయడం అనేటటువంటిది చాలా శ్రేష్టం. అలాగే ముఖ్యంగా ఏంటంటే నైవేద్యం పెట్టాలి. బియ్యం పిండితోటి బియ్యం పిండి బెల్లము పచ్చిపాలుతోటి కలిపి తయారు చేస్తారు, చిమ్మిలి అంటారు దీన్నే. ఆ చిమ్మిలిని లేదా చనిమిడిని కూడా పిలుస్తూ ఉంటారు. దాన్ని ముఖ్యంగా నైవేద్యం పెట్టడం. అంతేకాదు ఈ పిండితోటే సర్పాకారంగా కూడా తయారు చేసి పూజ చేసుకుంటూ ఉండొచ్చు సర్పాకారంలో, అలా చేసుకోవచ్చు. ముఖ్యంగా నైవేద్యంలో నానబెట్టినటువంటి శనగలు, మొక్కజొన్న పొత్తులు, అలాగే చనివిడి వడపప్పు పానకము, అలాగే కొంతమంది అయితే చిలకడదుంపలు, మొక్కజొన్న పొత్తులు, ఇవన్నీ కూడా నైవేద్యం పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా చక్కగా నైవేద్యం పెట్టడం అనేది చాలా శ్రేష్టం. కాబట్టి ఒకవేళ ఎవరైనా సరే పుట్ట దగ్గర వెళ్ళలేకపోతే ఇంట్లోనైనా సరే ఓ ఫోటో పెట్టుకునైనా సరే చక్కగా వాటికి నైవేద్యం పెట్టి వాటి ప్రసాదంగా ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే పూర్వకాలంలో ఏంటంటే అసలు భూమి కూడా దున్నేవారు కాదు ఈరోజు రైతులు ఎవ్వరూ కూడా. ఇంచేత భూమిని కనుక నాగలతో దున్నితే పాములు ఎక్కడ చచ్చిపోతాయో అని మట్టిని తవ్వడం కానీ, భూమిని దున్నడం కానీ, అంతెందుకు కొన్ని రకాల ఈ యొక్క విత్తనాలు ఉంటాయి, కొన్ని రకాల మొక్కలు ఉంటాయి. అంటే వేరులో వేరుశనగలు దుంపలు ఉంటాయి సరే, అవి కూడా తీసేవారు కాదు. కారణం ఏంటంటే ఆ రకంగా కూడా ఏమైనా మొక్కలు లాగేటప్పుడు ఏమైనా పాములు చచ్చిపోతాయేమో అని, ఆఖరికి వానపాము కూడా చచ్చిపోకూడదు అనమాట ఈరోజు. కాబట్టి అంత కఠినంగా భూమి కూడా దున్నకుండా సర్పాలను రక్షించే పని చేసేవారు ఈరోజు ప్రత్యేకంగా. కాబట్టి అంత విశేషము నాగదేవతలకి సర్పదేవతకి పూజించడం వల్ల, వాటిని రక్షించడం వల్ల ఉంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఆచరించాలి. అయితే ఈ నాగుల చవితి వ్రతం ఆచరించడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయా అన్నట్లయితే కనుక ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సమస్త జాతక దోషాలు, నాగదోషాలు, రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, కుజ దోషాలు, తీవ్రమైనటువంటి మృత్యుగండాలన్నీ కూడా తొలుగుతాయట. సంతానం లేని దంపతులకి సంతాన యోగ్యత, పుత్ర సంతాన యోగ్యత, అలాగే రోగాలు నయమవ్వడము, అనారోగ్య సమస్యల నుంచి బయటపడము, అలాగే అకాల మృత్యువులు పోవడము, వివాహం కాని స్త్రీ పురుషులకి వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, భార్యాభర్తల మధ్య కలయికలు, విడిపోయిన భార్యాభర్తలు కలగడము, దీర్ఘ సౌమంగళ్యత్వం, ఇలాంటి ఎన్నో రకాల అద్భుతమైన ప్రయోజనాలన్నీ ఉన్నాయి. కాబట్టే ప్రతి స్త్రీ మానకుండా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన పుట్లపాలు ఖచ్చితంగా పోస్తూ ఉంటారు. అయితే వీటికి సంబంధించినటువంటివి చిన్న చిన్న కథలు కూడా ఉన్నాయి మనకి పురాణాంతర్గతంగా. ఏంటంటే ఒకనొక సమయంలో అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అలిగేట పార్వతీదేవిర. అలిగి ఏం చేశాడు, కనపడకుండా వెళ్ళిపోయాడు. ఎక్కడున్నాడయ్యా ఎక్కడున్నాయా అని అందరూ వెతుకుతున్నారు, దేవతలతో సహా అందరూ కూడాను. కానీ నేను ఏం చేస్తున్నాడంటే సర్పాకారంగా మారిపోయి అక్కడ పుట్ట కనపడితే పుట్టలోకి దూరిపోయి పుట్టలో తపస్సు చేయడం ప్రారంభం చేసేట. చాలా కాలం పాటు తపస్సు చేస్తే సరే ఒక రోజున మొత్తం దేవతలందరికీ పుట్టలోంచి తేజస్వరూపం కనపడేసరికి ఏమిటా తేజస్వరూపం అని వెళ్ళేసరికి ఆయనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారే. అనేక రకాల ప్రార్థన పూర్వక నమస్కారాలు చేస్తే అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఆ అలకన్నీ తగ్గి కోపం అంతా తగ్గి పుట్టలోంచి బయటికి వచ్చి అప్పుడు చెప్పాడు, నేను ఈ కారణంగా ఈ పుట్టలో తపస్సు చేసిన కారణంగా, ఈ స్వరూపంగా సర్పస్వరూపంలో నేను ఇక్కడ తపస్సు చేసిన కారణంగా ఈరోజు మీరందరూ కూడా నన్ను ప్రార్థన చేశారు కాబట్టి, ముఖ్యంగా నాగుల చవితి రోజు నన్ను ప్రార్థన చేశారు కాబట్టి, ఎవరైతే నాగుల చవితి రోజున నా పుట్టలో పాలు పోస్తారో, నన్ను ప్రార్థిస్తారో, అర్చిస్తారో వాళ్ళందరికీ కూడా సమస్త దోషాలు తొలగించి సకల సౌభాగ్యాలు కలిగించి ఎటువంటి వరమైనా నేను ఇస్తాను అని సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారే వరాన్ని ఇచ్చాడు. అది ఒక రకమైనటువంటి వృత్తాంతంగా చెప్పుకోవచ్చు. ఇక రెండో వృత్తాంతం కూడా ఉంది. ఏమిటంటే కనుక మనకి పూర్వకాలంలో దీనికి సంబంధించి మహాభారతంలో అద్భుతమైనటువంటి వృత్తాంతం ఉంది. ఏమిటి ఆ వృత్తాంతం అంటే జనమేజయుడు చేసినటువంటి సర్పయాగం. ఎవడి జనమేజయుడు అంటే కనుక పరీక్షిత్ మహారాజు యొక్క కొడుకు అనమాట. ఎవడి పరీక్షిత్ మహారాజు అంటే కనుక ఈ అర్జునుడి యొక్క మనవడు అనమాట. పరీక్షిత్ మహారాజు అంటే అభిమన్యుడి యొక్క కొడుకు అనమాట. సరే, పరీక్షిత్ మహారాజు ఏంటంటే ఒకానొక సమయంలో పాము కాటు వల్ల చచ్చిపోయాడు పరీక్షిత్ మహారాజు.
అయితే ఈ పాము కాటు వల్ల చచ్చిపోయాడు కాబట్టి, నా తండ్రి పరీక్షిత్తు చచ్చిపోయాడు కాబట్టి ఈ జనమేజయుడు ఏం చేశాడంటే, జనమేజయుడు అంటే కొడుకు అనమాట, తండ్రి పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్ మహారాజు పాము కాటుతో చచ్చిపోయాడు కాబట్టి కొడుకు కసిపెట్టి పని చేసుకున్నాడు, కక్ష పెంచేసుకున్నాడు పావులంటే. నా తండ్రిని కాటేసినటువంటి పావులు సర్పాలు ఏవైతే ఉన్నాయో ఈ సర్పాలన్నీ చచ్చిపోవాలి, నాశనం అయిపోవాలి, వీటిని ఎలాగైనా దహించేస్తానంటే, ఇప్పుడు ఎవడో మనిషి చంపేసాడు అనుకోండి, మొత్తం మానవ జాతంతని చంపేయాలనుకోండి, ఎంత అవివేకం. ఈయన కూడా అలాగే చేశాడు. సరే అనుకుని ఏం చేశారంటే విపరీతమైనటువంటి అద్భుతమైనటువంటి తపస్సు చేసేసి విపరీతమైన శక్తిని సంపాదించేసుకున్నాడు. సంపాదించేసుకుని ఓ యాగాన్ని ప్రారంభం చేశాడు. దాని పేరే మహాసర్పయాగం. సర్పయాగం అంటే ఏంటంటే సర్పాలన్నీ కలిపి అందులో అగ్నిహోత్రంలో పడిపోవాలన్నమాట. కొన్ని రకాల పేర్లతో పిలుస్తాడు. పలానా నాగదేవతాయన మహావాహయామి, హవనం హవనం సమర్పయామి అని చెప్పి, అంటే ఇంకా ఆ పేరుతోటి ఏ నాగదేవతలు పిలిస్తే ఆ నాగదేవత మొత్తం వంశాలన్నీ వచ్చి ఆ యొక్క అగ్నిగుండంలో పడిపోతాయన్నమాట. అలా వచ్చి భస్మం అయిపోతూ ఉంటాయన్నమాట. సరే, ఈ రకంగా సర్పయాగం ప్రారంభం చేశాడు, సర్పాలన్నీ వచ్చి పడిపోతున్నాయి. సరే, ఇది చూసినటువంటి నాగరాజులు అంటే సర్పానికి సంబంధించినటువంటి పెద్దవాళ్ళందరూ భయపడిపోయి ఎవరు దీని నుంచి కాపాడుతారో అని ఆలోచించుకుంటే అస్తీకుడు అనేటటువంటి ఒక మహర్షి ఉన్నాడు, మహానుభావుడు. ఆయన దగ్గరికి వెళ్ళి శరణ వేడుకుంటారనమాట. అస్తీక మహర్షి దగ్గరికి వెళ్తే అప్పుడు అస్తీక మహర్షి కంగారు పడకయ్యా, నేను ఏదో రకంగా ఆపుతానని చెప్పేసి అస్తీక మహర్షి జనమేజయుడు చేసేటటువంటి సర్పయాగం దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఎవరినైనా సరే పొగడ్తల ద్వారా కొంగదీసేయచ్చు అని చేసి ఏం చేశాడంటే జనమేజయుడిని విపరీతంగా పొగిడేశాడు. ఆహా, ఎంత అద్భుతమైనటువంటి తపస్శాలివయ్యా, ఎంత గొప్పవాడివయ్యా, ఎంత అద్భుతమైనటువంటి యాగాన్ని చేస్తున్నావయ్యా, నిన్ను మించిన వాళ్ళు లేడయ్యా, నువ్వు ఇంద్రుడివయ్యా, గొప్పవాడవయ్యా, సూర్యుడివయ్యా అని విపరీతంగా పొగిడేసరికి, సో మనం కూడా పొగిడేసామంటే వాడికి విపరీతంగా సత్కారాలు చేసేస్తాం, ఏమడితే అది ఇచ్చేస్తుంటాం అమాయకంగా. ఈయన అలాగే, ఆహా సరే చాలా సంతోషం నువ్వు రావడం అని చెప్పేసి ఏదైనా వరం కోరుకో అన్నాడు. అదే కదా కావాలి ఈయన కూడా. తక్షకుడు వెంటనే అస్తిక మహర్షి ఏంటంటే, ఏమయ్యా వెంటనే నువ్వు చేసేటటువంటి ఈ సర్పయాగాన్ని ఆపేయి అని అన్నాడు. మరి వరం ఇచ్చిన తర్వాత కాదనలేడు కదా, అంచేత జనమేజయుడు ఆ సర్పయాగాన్ని ఆపేశాడు. ఎప్పుడైతే ఆ రకంగా ఆపేశాడో ఆ వెంటనే సర్పాలన్నీ కూడా అమ్మయ్యా అనుకుని అస్థికుడిని పొగుడుకుంటూ, అయితే ఇదంతా కూడా ఈ సర్పయాగం నిలిచిపోయిన రోజు, పావులు కాపాడబడ్డ రోజు అంతా కూడా నాగుల చవితి. అంచేత నాగ పంచమం కూడా చెప్తూ ఉంటారు. అంచేత సర్పాల అనుగ్రహాన్ని ఇచ్చేట నాగదేవతలన్నీ కూడా ఎవరైతే నాగుల చవితి రోజు పంచమి రోజు మమ్మల్ని కనుక పూజిస్తారో, అర్చిస్తారో, కనీసం తలుచుకుంటారో వాళ్ళందరికీ కూడా సర్ప భయం ఉండదని, అంటే పాముల కాటు నుంచి బయటపడతారు అని, నాగదోషం తొలగిపోతుంది అని, అలాగే ఎటువంటి పాము కాటికి చనిపోరు అని, ఒకవేళ ఏదైనా పాము కాటేసినా దాని విషం వల్ల చనిపోరు అని, ఇలా ఒకటి కాదు అనేక రకాల వరాలన్నీ ఇచ్చేసాయి. కాబట్టి ఆ కారణంగా ఎవరైతే ఈ యొక్క నాగుల చవితి రోజు సుబ్రహ్మణ్య స్వామి వారిని సర్పరూపంలో పూజిస్తారో, అర్చిస్తారో వాళ్ళందరికీ చాలా అదృష్టం, యోగం, సమస్త కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఎవరైతే ఈ యొక్క వృత్తాంతం విన్నారో అదొకటి అద్భుతం. వృత్తాంతాన్ని విన్న వాళ్ళకు కూడా పూజించిన ఫలితము ఈ దోషాలన్నీ తొలగుతాయట. కాబట్టి ఎవరైతే ఈ వీడియో విన్నారో మిమ్మల్ని మించిన అదృష్టవంతులు లేరు. కాబట్టి అయితే మా కోసం మీరు చిన్న పని చేయండి. కింద కామెంట్లో ఓం సుబ్రహ్మణ్యాయ నమః లేదా ఓం నాగదేవతాయ నమః అని చిన్న కామెంట్ పెడితే మీకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ వీడియో కూడా ఒకసారి లైక్ చేయండి. మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క నాగుల చవితిని విశేషంగా జరుపుకోండి. కార్తీక మాసంలో శివారాధన చేయాలి కాబట్టి ప్రతి ఇంట్లోనూ కూడా శివార్చన, శివుడికి అభిషేకం కానీ మారేడు దళాలతో పూజ కానీ చేసుకోండి. అది కోరికల కోసం కాదు, అది యోగము. శివారాధన యోగమని మాత్రం గుర్తుపెట్టుకోండి. శివుడు బోలాశంకరుడు, మీరు వరం అడిగితేనే ఇస్తాడు అనుకోకండి. మీకేం కావాలో తెలుసుకునేంత గొప్పవాడు శివుడు. అంతేగాని మీరు అడిగితేనే కానీ ఇవ్వకపోవడం, మీరు మీ కోరికలన్నీ ఆయనకు తెలుసు, మీకు ఎప్పుడు తీర్చాలో తీరుస్తాడు. మీ కృతజ్ఞతగా కార్తీక మాసం నెల రోజులు కూడా ఒక్క పావు గంట 20 నిమిషాలు శివారాధన చేయండి. మీకు శివుడికి అభిషేకం చేసుకోవాలా, పూజ చేసుకోవాలా, మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా శివ పూజా విధానం, శివుడికి అభిషేకం చేసుకునే విధానం అని ఇటికిరాల సుబ్రహ్మణ్య శర్మ నా పేరు కొడితే వస్తాయి. ఆ వీడియోలు పెట్టుకుని చక్కగా మీరు శివారాధన చేసుకోండి అని భక్తులందరికీ ప్రేక్షకులందరికీ తెలియజేస్తూ ఇంకా అనేక రకాల విషయాలు ఉన్నాయి, తర్వాత వీడియోలో మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.